అందరికీ నమస్కారం. ఆదివారం సరదాగా గడిపే వారం. ఇప్పుడు సరదాగా ఒక కథ చెబుతా. ఇది కల్పిత కథ, వినండి, నవ్వుకోండి అంతే. ఆ సృష్టికర్త భగవంతుడు మానవుణ్ణి, ఇతర అతని చుట్టూ ఉండే కొన్ని ముఖ్యమైనటువంటి జంతువులను సృష్టించి, ఇంకా చాలా చిన్న చిన్న జీవాలను, అడవి జంతువులను, క్రూర జంతువుల్ని ఎన్నో సృష్టించాడు. ఇవన్నీ అయినాక ఎవరి బుద్ధి ఎలా ఉంటుంది, ఏ జంతువు బుద్ధి ఎలా ఉంటుంది, ముఖ్యంగా మనిషి బుద్ధి ఎలా ఉంటుంది తెలుసుకోవాలని ఆయన ఒక్కొక్కరిని పిలిచి అడగాలనుకున్నాడు. అలా అనుకుని ఆయన మొదట మనిషిని పిలిచలే, చూద్దాం వీడిని, వీని బుద్ధి చివరికి తెలుసుకుందామని మొదట గాడిదని పిలిచాడు. గాడిద గాడిద, నీకు ఎంతకాలం భూమిపై జీవించాలని ఉందో చెప్పు, అంతకాలం నీకు దీవిస్తాను, వరమిస్తాను. అయ్యో భగవంతుడా, ఈ గాడిద బతుకు, చాకరీ చేయాలి, బండ చాకరీ చేయాలి, బరువులు మోయాలి, భయంకరమైన నడుములు విరిగేంత బరువు వేస్తారు. వద్దు బాబు, నాకు ఎక్కువ రోజులు బతకాలని లేదు, నాకు ఒక ఇరవై సంవత్సరాలు ఇవ్వండి చాలు మహాప్రభు అని కోరుకుంది. తథాస్తు అని పద అన్నాడు. తరువాత కుక్కను పిలిచాడు. ఇది ఎక్కువగా మనతో పాటు ఉంటుంది కదా, మనిషికి తోడుగా. కుక్కను పిలిచి, ఓ కుక్క కుక్క, నీకు ఈ భూమిపై ఎంతకాలం బతకాలనుంది చెప్పు అంటే, ఆ కుక్క, అయ్యో నాకు తిండే దొరకదు, ఎవరో ఒక ముక్క వేస్తే ఏదో పాసిపోయిన రొట్టె ముక్కో పాసిన అన్నమో ఇంత పడేస్తారు. అంతేకాదు, చూసిన ప్రతి పిల్లవాడు రాళ్లతో కొడతాడు, తరుముతాడు, ఈ వీధి నుంచి ఆ వీధికి, ఆ వీధి నుంచి ఇంకొక వీధికి. ఇది నా బతుకు, కుక్క బతుకు. వద్దు స్వామి, వద్దు నాకు, నాకు ఇరవై ఏళ్ళు చాలు, అంతకంటే నాకు ఎక్కువ బతకాలని లేదు అని చేతులెక్కి వేడుకుంది. సరే తథాస్తు పో. ఆ తరువాత కోతిని పిలిచాడు. ఇది కూడా మనతో పాటు ఉంటుంది కదా, అసలు మనం కోతి నుంచే కదా పుట్టింది. ఈ కోతి బాగా మనిషిలా ఉంటుంది, తెలివైంది కొంచెం. కోతి కోతి, నీకు ఈ భూమిపైన ఎన్ని రోజులు బతకాలని ఉంది? అయ్యో స్వామి, ఈ కోతి బతుకు నాకు ఎక్కువ వద్దు, నాకు అసలు తిండే దొరకదు, ఎవ్వరూ ఏ ఇంటి దగ్గరికి రానీరు, పెద్ద పెద్ద కట్టెలు పెట్టుకుని ఉంటారు, రాళ్ళు పెట్టుకుని ఉంటారు, అదేదో క్యాటర్ బాల్తో కొడతారు, అబ్బా దాని దెబ్బ తగిలితే నీ అబ్బా అన్నట్లు అయిపోతుంది. కాబట్టి వద్దు మహాప్రభు, నాకు ఈ కోతి బతుకు ఇరవై సంవత్సరాలు చాలు. తరువాత చివరిగా కాకిని పిలిచాడు, జంతువుల్లో చివరిగా. సరే, కాకి వచ్చింది. నమస్కారం మహాప్రభు. కాకి కాకి, నీకెన్ని రోజులు ఈ భూమి మీద బతకాలనుంది? అయ్యా, ఈ కాకి బతుకు ఎందుకు చెప్పు, ఎన్నాళ్ళు బతికినా ఈ కాకి బతుకు అందరూ నోట్లో కాకి బతుకు ఎందుకురా అంటుంటారు. కాబట్టి నేనుండేదే వికారంగా ఉంటా, ఇంకా నా గొంతు ఇంకా వికారంగా ఉంటుంది. ఎవరింటి దగ్గర పైన పోయి ఏదన్నా చేస్తారేమో అని కావు కావు అంటే ఉష్ ఉష్ అంటారు. ఎందుకు స్వామి నాకు ఈ బతుకు, నాకు కూడా ఇరవై ఏండ్లు ఉంటే చాలు, అంతకంటే వద్దు. సరే పో తథాస్తు అన్నాడు. చివరిగా మనిషిని పిలిచాడు. చాలా తెలివైనోడు కదా, చాలా ఆశ కదా, దురాశ కదా. సరే మనిషి మనిషి, నీకు ఈ భూమి మీద ఎన్ని రోజులు బతకాలనుంది అని అడిగాడు. వీడు ఆలోచించి, ఆ గాడిదకు ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు, వాడి సంగతి మీకెందుకు, లేదు లేదు చెప్పండి. వాడికి ఇరవై, మరి కుక్కకు దానికి ఇరవై, మరి కోతికి దానికి ఇరవై, మరి కాకికి దానికి ఇరవై. ఓ ఇరవై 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 ఎనభై, నాకు ఒక ఇరవై, పూర్తి వంద సంవత్సరాలు, నూరు సంవత్సరాలు నాకు ఈ భూమి మీద బతకాలనుంది మహాప్రభు, అనుగ్రహించండి, దయచేసి ఇవ్వండి నాకు నూరు సంవత్సరాల సంపూర్ణ ఆయుష్తో బతికేటట్టు నన్ను అనుగ్రహించండి మహాప్రభో అన్నాడు. తథాస్తు, అనుభవించు ప.
ఏమిటి అనుకుంటున్నారా? మనిషి నిజమైన జీవితం పుట్టినప్పటి నుంచి ఇరవై ఏండ్ల వయస్సు వచ్చే వరకే నిజమైన జీవితం. సంతోషంగా వానికి నచ్చినట్లు జీవిస్తాడు. మిగతాది ఎవరిది అడిగాడు? గాడిదది. ఇరవై ఏండ్లు అయినాక పెళ్ళి అవుతుంది. అవుతుందా లేదా? ఓ అవుతుంది. తొందర పెళ్ళెప్పుడు అవుతుంది బాబు అంటాడు చేయకపోతే. సరే, పెళ్ళయింది, ఒక సంవత్సరం బాగా ఉంది. ఇంకా ఒక్కొక్కరే పిల్లలు పుట్టారు. ఇక భార్య, ఏమండి బియ్యం అయిపోయాయి, సరుకులు అయిపోయాయి, ఇంటి బాడుగ ఇవ్వలేదు, స్కూల్ ఫీజు పిల్లలకు కట్టలేదు, నాకు కొత్త చీర తేలేదు, నాకు నగ చేపిస్తామంటారు ఏది అంటుంది. ఇంకా దా వాటి కోసం వీడు చాకిరీ, చచ్చే చాకిరీ. అంటే గాడిద బతుకు. అంటే ఇరవై నుండి నలభై వరకు వాడి బతుకు వాడిది కాదు, గాడిద బతుకు. సరే, నలభై అయిపోయాయి, నిండాయి. ఇప్పుడు కుక్క బతుకు. అదేమిటి కుక్క బతుకు? వినండి. ఇంకా నలభై ఏండ్లు వచ్చేసరికి భార్య పెత్తనం పెరిగిపోతుంది. ఏమండి ఆ అద్దం ఇవ్వాలి, ఇలా ఇవ్వండి, ఏమండి ఆ దువ్వెన ఇలా ఇవ్వండి, ఆ పౌడర్ డబ్బా ఇవ్వండి, అయ్యో పౌడర్ అయిపోయింది వెంటనే పోయి పౌడర్ తీసుకురండి, రెడీ అయింది, నేను లేడీస్ క్లబ్ మీటింగ్కి వెళ్తున్నా, పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, జాగ్రత్త, వాళ్లకు ఏదైనా చేసి పెట్టండి, నేను వచ్చేది లేట్ అవుతుంది, అంతవరకు ఇంటి దగ్గరే ఉండండి, ఆదివారం కదా ఇంటి దగ్గరే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దండి, ఆ గేటు దగ్గరే ఉండండి, బయటే కూర్చోండి అంటుంది. సరే, ఇప్పుడు ఆయన బతుకు ఒక కోతి బతుకు, వా కుక్క బతుకు, సారీ కుక్క, వాచ్మ్యాన్, ఇంటి కాపలా కుక్కే కదా, కుక్క బతుకు మొదలయ్యింది. చూసారా? సరే, అలా ఉంటే పిల్లలు వచ్చారు, పరిగెత్తి నిక్కర్లిప్పి పోయి కూర్చున్నారు ఇద్దరు వరుసగా బయట గోడకు వచ్చారు. డాడీ ఇస్సి, ఇప్పుడు కడగాలి, నీళ్లు పోసి ఇలా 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 కడగాలి, ఏమి కర్మ. మళ్ళా నిక్కరు వేయాలి. డాడీ ఆకలి, ఉండండి ఉప్మా చేస్తా, మాకు ఉప్మా వద్దు, సో ఏం కావాలి? పిజ్జా. ఉండండి కూర్చోండి తెస్తాడు, ఇస్తాడు. ఇంకా ఆమె ఎప్పుడో లేటుగా వస్తుంది. లేడీస్ క్లబ్ మీటింగు, ఆ పేకాట, వాళ్ళంతా మాట మంతి అన్నీ అయిపోయినాక వస్తుంది. అంటే చూడండి, వాచ్ డాగ్ కుక్క బతుకైపోయింది. అరవై ఏండ్లు అయిపోయాయి. ఇప్పుడు మన వాడు రిటైర్డ్ అయిపోయాడు, సంపాదన లేదు. అమ్మగారు బాగా కూడబెట్టుకున్నారు, బాగా నగలు చేయించుకున్నారు, బ్యాంక్ బ్యాలెన్సులు దాచుకున్నారు, డామినేషన్ పెరిగిపోయింది, కార్పొరేటర్గా నిలబడ్డారు, గెలిచారు. ఇప్పుడు అమ్మగారు కార్పొరేటర్. ఇప్పుడు తొందర తొందరగా నడుస్తుంటే అడ్డం వచ్చాడు భర్త. రేయ్ ఏంటండి ఇది, వయసు అయిపోయింది కదా, నడవలేరు కదా, ఆ మూలలో కూర్చో, ఎందుకు అడ్డం వస్తావు అంటే మూలలో ఇలా కూర్చోవాలి, వచ్చేవాళ్ళని వాళ్ళని ఇలా చూసుకుంటూ వరండాలో, వీధి వరండాలో కూర్చోవాలి ఒక మూలలో. మరి ఏమంటారు ఈ బతుకు? కోతి బతుకు. ఇంకా కోతి బతుకు అయిపోతుంది. ఇప్పుడు కాకి, కాకి ఎందుకు ఇంక నాకు ఈ కాకి బతుకు, ఎన్నేళ్ళైనా ఆ కుళ్ళిపోయిన మాంసము అదో ఇదో తిని బతకాలి. ఇప్పుడు వాడికి ఆ పాసిపోయిన అన్నము, పిల్లలు వదిలేసిన అన్నము, అదే గతి. ఇప్పుడు వాడు నూరేండ్లు వచ్చే వరకు కాకిలా బతికి బతికి థూ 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 అనిపించుకుంటూ చావాలి. చూసారా మనిషి దురాశ. వాడు భగవంతుని దగ్గరికి పోయి వానికి ఎంత కావాలో యాభయో అరవయో నూరో అడగాలి, కానీ తన వయసు ఇరవై ప్లస్ ఇరవై అంటే గాడిద బతుకు ఇరవై, కుక్క బతుకు ఇరవై, కోతి బతుకు ఇరవై, కాకి కాకి బతుకు ఇరవై. ఇది మన జీవితం. అర్థమవుతోందా ఏమండి? విన్నవాళ్ళందరికీ అర్థమైందా మన బతుకు ఎలా ఉందో? కాబట్టి మనిషి జీవితం అనేది చేజేతులా దురాశకు పోతే ఏం మిగులుతుంది? దుఃఖం మిగులుతుంది. తస్మాత్ జాగ్రత్త. మీకు కూడా ఇరవై ఏండ్లే నిజమైన బతుకు. ఆ తరువాత గాడిద బతుకు, కుక్క బతుకు, కోతి బతుకు, చివరికి కాకిలా బతకాలి, తప్పదు. ఇప్పుడు నేను అదే. నమస్కారం.